heroine Taapsee Pannu 1987లో ఢిల్లీలో సిక్ ఫ్యామిలీలో పుట్టి పెరిగిన తాప్సీ మోడలింగ్తో తన కెరియర్ని మొదలుపెట్టి 2010లో మనోజ్ హీరోగా ఝుమ్మంది నాదం అనే మూవీలో హీరోయిన్గా మన తెలుగు ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ అయింది. తాప్సీకి ఆ మూవీ తర్వాత వరుసగా అవకాశాలు వచ్చేస్తాయి అనుకున్నారు, హీరోయిన్ అవుతుంది అనుకున్నారు. కానీ అనుకున్నన్ని అవకాశాలు అయితే తాప్సీకి దక్కలేదు. తమిళ, హిందీ మూవీస్లో కూడా నటించింది. ప్రస్తుతం అయితే హిందీలో కొన్ని ఆఫర్స్తో కెరియర్లో అయితే బిజీగానే ఉంది. వెబ్ సిరీస్లో యాక్ట్ చేస్తుంది. అయితే తాప్సీ ప్రస్తుతం తన లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ అయిన బ్యాడ్మింటన్ కోచ్ మాథ్యూస్ బోని పెళ్లాడినట్లుగా తెలుస్తుంది. 10 సంవత్సరాలుగా వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారు. వారిద్దరి బంధాన్ని మరో లెవెల్కి తీసుకెళ్లారు. ఉదయ్పూర్లో ఎంతో కొద్ది మంది సమక్షంలో సీక్రెట్గా కనీసం సోషల్ మీడియాకి సైతం ఒక్క ఫోటో కూడా షేర్ చేయకుండా తాప్సీ పెళ్లి చేసుకుంది 2 రోజుల క్రితము. తాప్సీ బెస్ట్ ఫ్రెండ్స్ కొంతమంది పెళ్లికి అటెండ్ అవడంతో తాప్సీ మాథ్యూస్ లేకుండా వారు పెళ్లిలో ఎంజాయ్ చేస్తున్న కొన్ని ఫొటోస్ని షేర్ చేయడంతో ఈ విషయం బయటకు వచ్చింది. ప్రస్తుతం ఈ న్యూస్ వైరల్గా మారింది. రీసెంట్ టైమ్స్లో మరీ ఇంత సీక్రెట్గా పెళ్లి చేసుకున్న హీరోయిన్ ఈమె ఒక్కరితే అంటూ ఎనీవే కంగ్రాచులేషన్స్ అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.